తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టుల్లో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులుండగా మిగతా ముప్పై నాలుగు మంది దళ సభ్యులున్నారు. లొంగిపోయిన మావోయిస్టులను మీడియా ముందు హాజరుపరిచిన సందర్భంగా డీజీపీ శివధర్ రెడ్డి వివరాలను వెల్లడించారు. అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు మావోయిస్టు రాష్ట్ర కమిటీ సభ్యులు కొయ్యల సాంబయ్య అలియాస్ ఆజాద్, అప్పాసి నారాయణ అలియాస్ రమేష్, సోమ్దా అలియాస్ ఎర్రాతో పాటు మరో ముప్పై నాలుగు మంది దళ సభ్యులు లొంగిపోయారన్నారు. వీరిలో ఇద్దరు తెలంగాణ వాసులు కాగా మిగతా దళ సభ్యులంతా ఛత్తీస్గఢ్కు చెందినవారని, వీరందరిపై కోటి నలభై ఒక్క లక్షల రూపాయల రివార్డు ఉందన్నారు. తెలంగాణకు చెందిన మరో యాభై తొమ్మిది మంది మావోయిస్టులు అజ్ఞాతంలో ఉన్నారని, వారంతా జనజీవన స్రవంతిలో కలవాలని డీజీపీ పిలుపునిచ్చారు. కాగా పునరావాస పథకం క్రింద ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ డీడీలను లొంగిపోయిన మావోయిస్టులకు డీజీపీ అందజేశారు.
అజ్ఞాతంలో ఉన్నటువంటి ముప్పై ఏడు మంది మావో సిపిఐ మావోయిస్టు చెందిన పార్టీకి చెందినటువంటి వాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రభుత్వం ముందర ఆత్మసమర్పణ చేసుకున్నారు. ఈ ముప్పై ఏడు మందిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ హోదా ఉన్న వాళ్ళు, అందులో ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఖమ్మం డివిజనల్ కమిటీకి చెందినటువంటి ఏడుగురు ఇవాళ వాళ్ళు వాళ్ళు రావడమే కాకుండా వాళ్ళతో పాటుగా ఎనిమిది ఎనిమిది తుపాకులను కూడా ఆయుధాలను కూడా తీసుకొచ్చారు. అందులో ఒక ఏకే ఫార్టీ సెవెన్, రెండు ఎస్ఎల్ఆర్లు, నాలుగు point three zero three zero three తుపాకులు, మరియు ఒక జీ త్రీ తుపాకీ కూడా ఉంది. ప్లస్ ఈ మిగతా డిఫరెంట్ క్యాలిబర్స్ చెందినటువంటి వివిధ క్యాలిబర్లకు చెందినటువంటి మూడు వందల నలభై ఆరు తూటాలు కూడా ఉన్నాయి. వీళ్ళందరిపైన ఇచ్చేస్తున్నటువంటి రివార్డ్ అమౌంట్ ఈ రోజు ఇస్తున్నటువంటి రివార్డ్ అమౌంట్ ఒక కోటి నలభై ఒక్క లక్షల ఐదు వేల రూపాయలు ఉంది. అది డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో వాళ్ళకి అందజేయబడుతుంది. అట్లాగే తెలంగాణకు చెందినటువంటి మావోయిస్టులకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పునరావాస పథకానికి అనుగుణంగా వాళ్లకు జనజీవన స్రవంతిలో కలిసినప్పుడు లభించేటువంటి ప్రయోజనాలు కూడా వారికి అందజేస్తాం. ఇంకా తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు యాభై తొమ్మిది మంది అజ్ఞాతంలో ఉన్నారు. అందులో ఐదుగురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు. బయటికి రాండి, మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, మీకు మీకు ఎట్లాంటి సమస్య లేకుండా, ఎట్లాంటి హెరాస్మెంట్ లేకుండా, సోకాల్డ్ వేధింపులను ఏం లేకుండా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.